మార్కెటింగ్ సీజన్ కోసం 14 ఖరీఫ్ పంటలకు కనీస మద్దతు ధరల పెంపుకు కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపింది. తెలుగు రాష్ట్రాలతో సహా పలు రాష్ట్రాల్లో ఈ రోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఐపీఎల్ క్రికెట్లో భాగంగా ఈరోజు ముల్లాన్పూర్లో జరిగే మొదటి క్వాలిఫైయర్ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుతో తలపడుతుంది. వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రోజు నుండి 2 రోజుల పాటు సిక్కిం, పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో పర్యటిస్తారు. ఈ పర్యటన సందర్భంగా 70,000 కోట్ల రూపాయలకు పైగా విలువైన బహుళ అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసి జాతికి అంకితం చేస్తారు. సిక్కింలో బహుళ అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసి ప్రారంభోత్సవం చేసి బహిరంగ సభలో ప్రసంగిస్తారు. అనంతరం పశ్చిమ బెంగాల్లో అలీపుర్ద్వార్, బీహార్ జిల్లాల్లో సిటీ గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తారు. ఈ సాయంత్రం బీహార్లో పాట్నా విమానాశ్రయం కొత్త టెర్మినల్ భవనాన్ని ప్రారంభిస్తారు. రేపు బీహార్లోని కర్కట్లో 48,520 కోట్ల రూపాయలు పైగా విలువైన బహుళ అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రధానమంత్రి శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేసి జాతికి అంకితం చేస్తారు. అనంతరం అదే రోజు ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ నగర్లో దాదాపు 20,900 కోట్ల రూపాయలు విలువైన బహుళ అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేస్తారు. అనంతరం బహిరంగ సభలో ప్రసంగిస్తారు. ప్రధానమంత్రి నిన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాల్గొన్న ప్రోయాక్టివ్ గవర్నెన్స్ సకాలంలో అమలు కోసం ఐసీటీ ఆధారిత మల్టీ మోడల్ ప్లాట్ఫామ్ ప్రగతి సమావేశానికి అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో చేపట్టిన రోడ్డు రవాణా, విద్యుత్, జలవనరుల రంగాలకి సంబంధించిన 62,000 కోట్ల రూపాయల విలువైన 3 ప్రధాన మౌలిక సదుపాయాల ప్రాజెక్టులపై సమీక్ష నిర్వహించారు. ఈ ప్రాజెక్టుల అమల్లో ఉన్న అడ్డంకులను అధిగమించడానికి, సకాలంలో పూర్తి చేయడానికి సమష్టి కృషి చేయాలని ఈ సందర్భంగా ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. ప్రాజెక్టుల జాప్యాల కారణంగా ఖర్చులు పెరిగే ప్రతికూల ప్రభావాన్ని ఆయన ప్రస్తావించారు. దీని కారణంగా పౌరులకు అవసరమైన సేవలు, మౌలిక సదుపాయాలు కోల్పోతారని ప్రధానమంత్రి అన్నారు. మౌలిక సదుపాయాల నుంచి త్వరితగతిన ఆర్థిక ఫలితాలు రాబట్టడానికి అవి సకాలంలో పూర్తి కావాలని, దీనికోసం సంబంధిత భాగస్వాములు సామర్థ్యానికి, జవాబుదారీతనానికి ప్రాధాన్యత ఇవ్వాలని మోదీ ఈ సందర్భంగా కోరారు. 2025-26 మార్కెటింగ్ సీజన్ కోసం 14 ఖరీఫ్ పంటలకు కనీస మద్దతు ధరల పెంపుకు కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపింది. నిన్న మధ్యాహ్నం న్యూఢిల్లీలో కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాతో మాట్లాడుతూ, ప్రభుత్వం 2025-26 మార్కెటింగ్ సీజన్ కోసం ఖరీఫ్ పంటల మద్దతు ధరలను పెంచిందని, దీనివల్ల రైతుల ఉత్పత్తులకు లాభదాయకమైన ధరలు లభిస్తాయని తెలిపారు. వీటిలో అత్యధికంగా గడ్డి నువ్వులు ధర క్వింటాలకు 820 రూపాయలు, రాగులు 596 రూపాయలు, పత్తి 589 రూపాయలు, నువ్వులు 579 రూపాయల చొప్పున పెరగనున్నాయి. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో 2 రైల్వే మల్టీ ట్రాకింగ్ ప్రాజెక్టులను కూడా మంత్రివర్గం ఆమోదించింది. ఈ ప్రాజెక్టుల అంచనా వ్యయం మొత్తం 3,399 కోట్ల రూపాయలు కాగా 2029-30 కల్లా ఈ ప్రాజెక్టు పూర్తవుతుంది. ఆంధ్రప్రదేశ్లో 67వ నంబర్ జాతీయ రహదారిపై 3,653.10 కోట్ల రూపాయల వ్యయంతో 108.134 కిలోమీటర్ల పొడవునా 4 లేన్ల బద్వేల్ నెల్లూరు కారిడార్ నిర్మాణానికి కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆమోదం పొందిన బద్వేల్ నెల్లూరు కారిడార్ ఆంధ్రప్రదేశ్లోని 3 పారిశ్రామిక కారిడార్లోని ముఖ్యమైన నోడ్లకు అనుసంధానం కల్పిస్తుందని అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఆపరేషన్ సింధూర్పై భారతదేశం చేస్తున్న దౌత్య ప్రచారంలో భాగంగా జనతాదళ్ యునైటెడ్ ఎంపీ సంజయ్ ఝా నేతృత్వంలోని అఖిలపక్ష పార్లమెంటరీ ప్రతినిధి బృందం నిన్న ఇండోనేషియాలోని జకార్తాకు చేరుకుంది. పాకిస్తాన్ ప్రాయోజిత ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ చేస్తున్న ప్రపంచ వ్యాప్త ప్రచారంలో భాగంగా ఈ ప్రతినిధి బృందం ఇప్పటి వరకు జపాన్, దక్షిణ కొరియా, సింగపూర్ను సందర్శించింది. ఈ బృందం ఇంటర్ పార్లమెంటరీ సహకార committee vice chairman Mohammad Hussain Fadhullah, Indonesia Bharat parliamentary friendship group chairperson Mohammad రోఫికీతో సమావేశమైంది. శివసేన ఎంపీ శ్రీకాంత్ షిండే నేతృత్వంలోని మరో బహుళపక్ష ప్రతినిధి బృందం డెమోక్రాటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో పర్యటనను ముగించుకున్న తర్వాత సియోరా లియోనికి బయలుదేరింది. బీజేపీ ఎంపీ రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలోని అఖిలపక్ష పార్లమెంటరీ ప్రతినిధి బృందం రోమ్ చేరుకుంది. రోమ్లో ఈ బృందం అక్కడి మేధావులు, మీడియాతో సంభాషిస్తుంది. కాంగ్రెస్ ఎంపీ శశిధరూర్ నేతృత్వంలోని అఖిలపక్ష భారత ప్రతినిధి బృందం పనామా అసెంబ్లీ అధ్యక్షుడు దానా కాస్టనేడాతో సమావేశమైంది. పహల్గామ్ ఉగ్రవాద దాడికి పాల్పడిన వారిపై పాకిస్తాన్ చర్య తీసుకోవడంలో విఫలమైన తర్వాత భారత్ పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసిందని శశిధరూర్ చెప్పారు. ఇదిలా ఉండగా ఎన్సీపీ ఎస్సీపీ సుప్రియా సూలే నేతృత్వంలోని మరో అఖిలపక్ష ప్రతినిధి బృందం దక్షిణాఫ్రికాను సందర్శించి అక్కడ భారత సమాజంతో జరిగిన సమావేశంలో ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా భారతదేశం సహించబోదనే విషయాన్ని గట్టిగా సమర్థించింది. ఈ ప్రతినిధి బృందం నిన్న కేప్ టౌన్ చేరుకుంది. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle @AIRnews_HYDను ఫాలో అవ్వండి. ఏఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు రాష్ట్రపతి భవన్ సాంస్కృతిక కేంద్రంలో సాహిత్య సదస్సును ప్రారంభిస్తారు. 2 రోజుల పాటు జరిగే ఈ సదస్సులో కవయిత్రుల సమావేశం, భారత స్త్రీవాద సాహిత్యం, ప్రపంచ దృక్పథంలో భారతీయ సాహిత్యం కొత్త దిశలు వంటి వివిధ సమావేశాలు నిర్వహిస్తారు. దేవి అహల్యాబాయి హోల్కర్ గాథతో ఈ సదస్సు ముగుస్తుంది. అస్సాం, మేఘాలయ, కోస్తా కర్ణాటక, దక్షిణ అంతర్గత కర్ణాటక, కేరళ, మాహే, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, తమిళనాడు, పుదుచ్చేరి, కారైకల్లో ఈరోజు భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది.
అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా, తెలంగాణ, పశ్చిమ బెంగాల్, సిక్కింలో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఉత్తరాఖండ్, బీహార్, ఛత్తీస్గఢ్, కోస్తా ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్, కొంకణ్, గోవా, మధ్య మహారాష్ట్ర, విదర్భ, పశ్చిమ మధ్యప్రదేశ్లో కూడా ఇలాంటి పరిస్థితులు నెలకొంటాయని అంచనా వేసింది. ఈశాన్య భారత్లో రాబోయే 7 రోజుల్లో ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షపాతం నమోదవుతుందని పేర్కొంది. పశ్చిమ రాజస్థాన్లో శుక్రవారం వరకు వేడిగాలులు, ధూళి తుఫాను లాంటి పరిస్థితులు ఉంటాయని ఐఎండీ అంచనా వేసింది. ఐపీఎల్ క్రికెట్లో ప్లే ఆఫ్ మ్యాచ్లు ఈ రోజు నుంచి ప్రారంభమవుతాయి. పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్న పంజాబ్ కింగ్స్ జట్టు ఈ రోజు సాయంత్రం 7:30 గంటలకు ముల్లాన్పూర్లో జరిగే మొదటి క్వాలిఫైయర్ మ్యాచ్లో రెండవ స్థానంలో ఉన్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుతో తలపడుతుంది. కాగా నాలుగో స్థానంలో ఉన్న ముంబై ఇండియన్స్ జట్టు రేపు మూడవ స్థానంలో ఉన్న గుజరాత్ టైటన్స్ జట్టుతో తలపడుతుంది. ఈ ఎలిమినేటర్ మ్యాచ్లో గెలిచిన జట్టు జూన్ 1వ తేదీన జరిగే రెండవ క్వాలిఫైయర్ మ్యాచ్లో మొదటి క్వాలిఫైయర్ మ్యాచ్లో ఓడిన జట్టుతో తలపడుతుంది. రెండవ క్వాలిఫైయర్ మ్యాచ్లో గెలిచిన జట్టు జూన్ 3వ తేదీన అహ్మదాబాద్లో నరేంద్ర మోడీ స్టేడియంలో జరిగే ఫైనల్ మ్యాచ్లో మొదటి క్వాలిఫైయర్ మ్యాచ్లో గెలిచిన జట్టుతో తలపడుతుంది. ఉగ్రవాదం నుండి తన ప్రజలను రక్షించుకునే భారత్ హక్కును ప్రపంచవ్యాప్తంగా దేశాలు గుర్తించాయని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ అన్నారు. న్యూఢిల్లీలోని ఇటలీ దేశ జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆ దేశ రాయబార కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో డాక్టర్ జయశంకర్ ప్రసంగిస్తూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన అనాగరిక ఉగ్రవాది దాడి తర్వాత భారత్కు ఇటలీ సంఘీభావం ప్రకటించడాన్ని కొనియాడారు. ఈ ఘటనతో సంబంధం ఉన్న ఉగ్రవాద కేంద్రాలు, లాంచ్ ప్యాడ్లను నాశనం చేయడం ద్వారా భారత్ స్థిరమైన, గణనీయమైన, దృఢంగా ప్రతిస్పందించిందని మంత్రి అన్నారు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా ప్రపంచం సహించబోదని భారత్ విశ్వసిస్తోందని జయశంకర్ అన్నారు. తమ దేశ పౌరులను సెన్సార్ చేస్తున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న విదేశీ అధికారులను లక్ష్యంగా చేసుకుని అమెరికా కొత్త వీసా నిబంధనలు ప్రకటించింది. అమెరికన్లు తమ వాక్ స్వేచ్ఛ హక్కులను వినియోగించుకున్నందుకు విదేశీ అధికారులు జరిమానా విధించడం, వేధించడం, వారిపై అభియోగాలు మోపారని పేర్కొంటూ అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో ఈ చర్యలను ప్రకటించారు. ఈ ఆంక్షలు విదేశీ అధికారులు అమెరికన్లను సెన్సార్ చేయడంలో భాగస్వాముల వ్యక్తులకు వర్తిస్తాయని రూబియో ఒక సామాజిక మాధ్యమం పోస్టులో తెలిపారు. గాజాలో దివంగత హమాస్ నాయకుడు యాహ్యా సిన్వర్ సోదరుడు మొహమ్మద్ సిన్వర్ ఈ నెల ప్రారంభంలో ఇజ్రాయెల్ వైమానిక దాడిలో మరణించారని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ధృవీకరించారు. పార్లమెంట్లో మాట్లాడుతూ హమాస్తో జరిగిన యుద్ధంలో ఇజ్రాయెల్ ఒక నాటకీయ మలుపులో ఉందని, సైన్యం మొహమ్మద్ సిన్వర్ను అంతమొందించిందని అన్నారు. ఇటీవల ఇజ్రాయెల్ కార్యకలాపాలు గాజాలో హమాస్ పాలనా సామర్థ్యాలను నిర్మూలించడంపై దృష్టి సారించాయని ఆయన అన్నారు. ఆకాశవాణి వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రోజు నుండి 2 రోజుల పాటు సిక్కిం, పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో పర్యటిస్తారు. 2025-26 మార్కెటింగ్ సీజన్ కోసం 14 ఖరీఫ్ పంటలకు కనీస మద్దతు ధర పెంపునకు కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపింది. తెలుగు రాష్ట్రాలు సహా పలు రాష్ట్రాల్లో ఈరోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఐపీఎల్ క్రికెట్లో భాగంగా ఈరోజు ముల్లాన్పూర్లో జరిగే మొదటి క్వాలిఫైర్ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ జట్టు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుతో తలపడుతుంది. ఆకాశవాణి వార్తలు సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 12:30 జాతీయ వార్తలు వింటారు.